అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గుడ్ మార్నింగ్, నమస్కార్ మిత్రులారా. నేను ఈరోజు నేనెందుకు హిందువుని కాలేకపోయాను అనే ఈ పుస్తక సమీక్ష చేయదలుచుకున్నాను. ఈ పుస్తకం రాజస్థాన్ రాష్ట్రంలోని బన్వర్ మేఘవంశీ అనేటటువంటి ఒక దళితుని యొక్క ఆత్మకథ. సుమారు రెండు వందల పేజీలు, యాభై ఒక చాప్టర్లు ఈ పుస్తకంలో ఉన్నాయి. ఈ పుస్తక ప్రస్థానం ప్రశ్నతో ప్రారంభమై పోరాటంతో ముగుస్తుంది. ఆర్ఎస్ఎస్ దేశభక్తి ముసుగులో పన్నెండు పదమూడేళ్ల ఒక యువకుడు ఆర్ఎస్ఎస్ ప్రభావానికి లోనై ఆ సంస్థలో నాలుగు సంవత్సరాల పాటు పనిచేస్తూ అత్యంత నిజాయితీగా, నిబద్ధతగా, అంచెలంచెలుగా ఎదుగుతూ జిల్లా స్థాయి నాయకుడు అయి అవడం జరుగుతుంది. ఈ క్రమంలో తాను పరిశీలించినటువంటి అనేక అంశాలు, ఆర్ఎస్ఎస్ యొక్క నిర్మాణం, దాని యొక్క కార్యకలాపాలు, దాని పనితీరు అవన్నీ పరిశీలిస్తున్నటువంటి నేపథ్యంలో అతని మదిలో అనేక రకాలైనటువంటి ప్రశ్నలు ఉదయిస్తాయి. దానికి అతను జవాబు వెతుక్కునేటటువంటి క్రమంలో ఆ జవాబులోనే అతను ఇక్కడ ఈ సమస్యలకు పరిష్కారం లేదు, పోరాటమే దీనికి పరిష్కారం అని చెప్పి ఆ మార్గాన్ని ఎంచుకోవడం, ఆ విధంగా ఈ పుస్తక ప్రస్థానం ప్రారంభమవుతుంది. ముందుగా తను ఎప్పుడైతే ఆర్ఎస్ఎస్లో చేరాడో, బాబ్రీ మసీదు కూల్చడం కోసం కరసేవకులు ట్రైన్లో వెళ్తున్నటువంటి నేపథ్యంలో తను కూడా ట్రైన్లో ఎక్కినప్పుడు అక్కడ వచ్చినటువంటి ఆర్ఎస్ఎస్ ప్రధాన బాధ్యతల్లో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వీళ్ళని ఎక్కించి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం, ఇదేంటి అని చెప్పి తనకు అనుమానం రావడం, ఆ తర్వాత తాను ఏ సంస్థలో అయితే పనిచేస్తున్నానో ఆ పని చేసినటువంటి సంస్థలో తన జాతి స్థానం ఎక్కడ ఉంది అని చెప్పి చూసినప్పుడు ఆ నిర్మాణంలో అక్కడ దళితులకి అంటరానితనం, అస్పృశ్యత, కుల వివక్షత ఏ విధంగా ఉంది అనేది చాలా దగ్గరగా చూ చూడడం జరుగుతుంది. ఒక సందర్భంలో ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళందరూ కూడా తన ఇంటికి దగ్గర ర్యాలీగా యాత్రలో వచ్చినప్పుడు భోజన ఏర్పాట్లు చేసినప్పుడు ఆ భోజనం చేయడానికి కూడా వాళ్ళ ఇంటికి రాకుండా ఆ టిఫిన్ కెరియర్లో ఆ భోజనాన్ని తీసుకురామని చెప్పి చెప్పడం, అది తీసుకెళ్ళి బయట పారేసి ఆ భోజనాన్ని కూడా స్వీకరించినటువంటి పరిస్థితి. ఇవన్నీ చూసిన తర్వాత చాలా తీవ్రమైనటువంటి మనోవేదనకు గురి అయి, నేను ఏదైతే ఈ సంస్థ ద్వారా ఆశిస్తున్నానో అది ఈ సంస్థలో లేదు, ఆ ఆ సంస్థలో మా దళితులకి స్థానం లేదు అనేది తను అర్థం చేసుకుని, ఈ సామాజిక వివక్షత, ఈ కుల వివక్షత, ఈ అంటరానితనం, ఈ అస్పృశ్యత దీనికి వ్యతిరేకంగా నేను నిలబడాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తను భావించి దానికి ఆయన పోరాట మార్గాన్ని ఎంచుకుని దీని యొక్క ఆన్సర్ ఎక్కడ ఉంది అని చెప్పి వెతికేటటువంటి క్రమంలో అతను ముస్ ఇస్లాంని స్టడీ చేయడం, తర్వాత క్రిస్టియన్గా చూడడం, ఇట్లా మతాలను కూడా స్టడీ చేసిన తర్వాత ఈ సామాజిక వివక్షత పరిష్కారం ఈ మతంలో లేదు, ఇంచుమించుగా అన్ని మతాల యొక్క సారాంశం ఒకే విధంగా ఉంది, కాబట్టి మతాలు ఈ ఏదైతే సామాజిక అణచివేత ఉందో, ఈ కుల వివక్షత ఉందో దీనికి పరిష్కారం చూపజాలదు అని చెప్పి భావించి తను పోరాట మార్గాన్ని ఎంచుకోవడం, ఆ పోరాట మార్గం క్రమంలో అతను అనేక రకాలైనటువంటి యాక్సి యాక్టివిటీస్ క్షేత్రస్థాయిలో ప్రారంభించి చేయడం. ముందు అతను ఆర్ఎస్ఎస్ దీనికి వ్యతిరేకంగానే నేను పోరాటం చేయాలని చెప్పి భావించి అతను ఏబీవీపీకి వ్యతిరేకంగా ఒక సంస్థ ఏదైతే ఉందో విద్యార్థి అధికారిక్ సంఘ్ అనేటటువంటి సంస్థలో పనిచేయడం, ఆ తర్వాత దళిత్ యాక్షన్ ఫోరం అనేటటువంటి ఒక యువజన సంఘంలో పనిచేయడం, ఆ తర్వాత అతను ఒక ఇమాంతో, నౌషద్ అనేటువంటి ఇమాంతో కలిసి హైదరే కరారి ఇస్లామిక్ సేవా సంఘ్ అనేటటువంటి సంస్థతో కలిసి పనిచేయడం, ఆ తర్వాత టీచర్స్ యూనియన్లో పనిచేయడం, మజ్దూర్ కిసాన్ సంఘర్ష్ శక్తి అనేటటువంటి సంస్థతో పనిచేయడం, డాగర్ అనేటటువంటి ఒక ఆదివాసీ దళిత్ ఆదివాసీ ఘమంటు హక్కుల సాధన వేదిక అనే దాంతో పనిచేయడం, ఇట్లా తన ప్రస్థానంలో అనేక రకాలైనటువంటి సంస్థలతో కలిసి పనిచేయడం. ఈ పనిచేసే నేపథ్యంలో అతను పత్రికా రంగాన్ని కూడా ఒక మాధ్యమంగా, ఒక సాధనంగా ఎంచుకోవడం, అనేక రకాలైనటువంటి పత్రికలు దహక్తే అంగారే, సంయుక్త ఏక్తా, ప్రభాత్ హుర్బియా అనేటటువంటి ఆయన ఉన్నటువంటి ఆ పత్రిక, డైమండ్ ఇండియా అనే మాసపత్రిక, వజ్రభారతం, ఫాసిస్టు పదగట్టున చప్పుడు అనేటువంటి పుస్తకం, మై ఏక్ కరసేవక్త అనేటటువంటి పుస్తకాలు, ఇట్లాంటివి అతను చదవడము, దాన్ని రాయడం కూడా జరిగింది. అదేవిధంగా అనేక మంది సామాజిక ఏదైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళ యొక్క జీవితాల గురించి చదవడం, రజనీష్, ఓషో, అంబేద్కర్, పూలే, బుద్ధుడు, కార్ల్ మార్క్స్, ఇట్లా అనేక మంది తత్వవేత్తల యొక్క జీవిత వాళ్ళ యొక్క ఆలోచనలు, ఆ రకం ఆ సంబంధమైనటువంటి పుస్తకాలను కూడా స్టడీ చేయడం జరుగుతుంది. తన మొత్తం పోరాట క్రమంలో అతను ప్రశ్నతో స్టార్ట్ అయినటువంటి తన పోరాటాన్ని పోరాట క్రమంలో అనేక రూపాల్లో తను తన పోరాటాన్ని స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది జరిగింది.
అంతేకాదు, తను అనేక రకాలైనటువంటి యాక్టివిటీస్ క్షేత్రస్థాయిలో కూడా చేయడం జరిగింది. అది సవాయ్ భోజ్ గుడిలో దళితులకి ప్రవేశం యజ్ఞయాగాదులు చేయడానికి కావాలని చెప్పి, అదేవిధంగా త్రిశూల్ దీక్ష ఏదైతే ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేశారో దానికి వ్యతిరేకంగా ఏప్రిల్ పద్నాలుగో తేదీన అంబేద్కర్ జయంతి నాడు స్టార్ట్ చేసి మే ఒకటో తేదీన కార్మిక దినోత్సవం రోజు దాకా ఒక ర్యాలీని స్టార్ట్ చేసి దాన్ని చేయడము, పని హక్కుని ప్రాథమిక హక్కుని కల్పిస్తూ, బాబులాల్ అనేటటువంటి ఒక దళితుడిని చెరువులో స్నానం చేస్తుంటే దా ఆయన మీద జరిమానా విధించడం, దానికి వ్యతిరేకంగా పనిచేయడం, ఒక ఉద్యమం చేయడం, సులియా దేవాలయంలో దళితులకు ప్రవేశం కావాలని చెప్పి డాగర్ అనేటువంటి సంస్థతో కలిసి పనిచేయడం, ఇట్లా అనేక రకాలైనటువంటి యాక్టివిటీస్ తను చేయడం జరిగింది. కాబట్టి ఓవరాల్ మీద తన యొక్క రాజకీయ మొత్తం ప్రస్థానం ప్రశ్నతో స్టార్ట్ అయ్యి పోరాటంతో ముగుస్తుంది. స్థూలంగా తన యొక్క మొత్తం జీవితాన్ని మనం పరిశీలించినప్పుడు ఏదైతే దేశంలో ఇప్పుడు రాజ్యాంగం యొక్క మూల స్తంభాల్లో ఒక స్తంభమైనటువంటి సామాజిక న్యాయం ఉందో అది చాలా ప్రమాదంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఈ సామాజిక అణచివేత ఏదైతే ఉందో, ఈ అంటరానితనం, ఈ అస్పృశ్యత, ఈ వర్ణ వ్యవస్థ, దీనికి వ్యతిరేకంగా క్షేత్రస్థాయిలో మనం ఏ విధంగా పనిచేయాలా అని చెప్పి తను నిర్ణయించుకుని ఆ విధంగా పనిచేయడం జరిగింది. ఇది చాలా ఆసక్తికరమైనటువంటి పుస్తకం. అతను ఎంతవరకు ప్రభావితం చేశాడంటే స్వయంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళే దిగి వచ్చి నేను మీకు బి ఎమ్మెల్యే టికెట్ ఇస్తాము, నువ్వు మళ్ళీ తిరిగి వచ్చేయి అని చెప్పి అడుగు అడిగారంటే తను ఏ విధంగా ప్రభావితం చేశాడు, తన కృషి ఎలా ఉంది అనేది మనం దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, అతను అనేక రకాలైనటువంటి ప్రశ్నల్లో అంబేద్కర్ని కూడా అతను అతను ఒక కవి కూడా. అతను ఒక కవిత్వంలో ఏం ఏమంటాడంటే, అంబేద్కర్ నువ్వు ఈ మనుధర్మశాస్త్రాన్ని తగలబెట్టావు, అంత మాత్రాన్నే ఈ ఏదైతే ఈ కుల వివక్షత ఉందో అది అంతరించిపోదు. మనిషి మస్తిష్కాల్లో ఉన్నటువంటి ఆ భావజాలం ఏదైతే ఉందో దాన్ని తగలబెట్టకుండా ఈ సమస్య పరిష్కరింప జాలదు అని చెప్పి కవితా రూపంలో తన యొక్క భావనను వ్యక్తీకరించడం. అదేవిధంగా ద్రోణాచార్యుడికి ఏకలవ్యుడు బొటనవేలు కోసి ఇచ్చేసినప్పుడు, ఏకలవ్య నువ్వు ఎందుకు ఆ విధంగా చేశావు, దానికి బదులుగా ఆ ద్రోణాచార్యుడి తలని నరకాల్సింది అని చెప్పి తన యొక్క భావోద్వేగాన్ని వ్యక్తం చేయడం. ఇట్లా ఆయన యొక్క సాంస్కృతిక రూపంలో ఏదైతే ఈరోజు అనేక పండుగలు, అనేక అంశాలని ఆర్ఎస్ఎస్, బీజేపీ భావజాల రంగంలో ఉపయోగించుకుంటా ఉందో దానికి కౌంటర్ పార్ట్గా అతను కూడా కవితా రూపంలో ఈ రకంగా అనేక రకాలైనటువంటి యాక్టివిటీస్గా దానికి వ్యతిరేకంగా గట్టిగా పనిచేసినటువంటి వ్యక్తి. అయితే దీంట్లో చిన్న చిన్న గ్రామటికల్ మిస్టేక్స్ ఉన్నాయి, ఒకటి రెండు సవరణలు కూడా ఉన్నాయని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ప్రధానంగా ఈ పుస్తకం యొక్క పేరు నేనెందుకు హిందువుని కాకుండా పోయాను అనే దానికంటే కూడా నేనెందుకు హిందుత్వవాదిని కాకుండా పోయాను అనో, లేకపోతే నేను ఏ విధంగా మానవతావాదినిగా మారాను అని చెప్పి ఉంటే బాగుండేది. ఎందుకంటే ఈ పుస్తకం ఏదో ఒక సమూహ సమూహానికి పరిమితం చేయడం సరి అయినటువంటి పద్ధతి కాదు. ఈ పుస్తకం యొక్క ప్రాసంగికత, ప్రాధాన్యత భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల జనాభా మంది ఉన్నటువంటి ఈ జనాభాలో అనేక రకాలైనటువంటి మతాల వారు ఉన్నారు. ఆచరణలో అందరూ లౌకికవాదులే. సాంప్రదాయకంగా ఎవరి మతాన్ని వాళ్ళు పాటించినప్పటికీ హిందువుల్లో కూడా తొంభై మంది నూటికి వాళ్ళందరూ కూడా లౌకికవాదులే. ఈయన యొక్క పోరాట ప్రస్థానంలో కూడా తనతో సహకరించినటువంటి వాళ్ళు అందరూ ఎక్కువ మంది లౌకిక హిందువులు కూడా ఉన్నారు. కాబట్టి ఇదేదో ఈ ఈయన చేస్తున్నటువంటి పోరాటం ఇది హిందూ మతానికి వ్యతిరేకమైనటువంటి భావన వచ్చేటటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఆయన యొక్క ఏదైతే పోరాటం ఉందో అది ఏదో మతానికి సంబంధించినటువంటి వ్యవహారం కాదు, అది భావజాలానికి సంబంధించినటువంటి పోరాటం. అందుకే ఆయన అన్ని మతాలను కూడా మొత్తాన్ని కూడా స్టడీ చేసిన తర్వాత మతంలో దాని యొక్క పరిష్కారం లేదు అని చెప్పి ఆయన ఈ పోరాట మార్గాన్ని, ఈ సామాజిక పోరాట మార్గాన్ని ఎంచుకోవడం జరిగింది. కాబట్టి ఈ టైటిల్తో దీని యొక్క విస్తృతి కుదించబడి ఉంది కాబట్టి దీంట్లో మార్పు చేస్తే బాగుంటుందని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది. అదే సందర్భంలో ఈ సామాజిక అణిచివేత ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా పోరాటం చేసేటటువంటి క్రమంలో ఆర్ఎస్ఎస్కి విరుగుడు ముస్లింల దళిత సం సంఘటితపరచడమే అని చెప్పి కూడా రచయిత నూట ఎనభై తొమ్మిది పేజీలో దాంట్లో ప్రస్తావించడం జరిగింది. అయితే ఆచరణలో ఆయన చేసినటువంటి అంశాలన్నీ కూడా ఒక లౌకికవాద దృక్పథంతోనే జరిగి ఉన్నప్పటికీ మతం ఆధారంగా కానివ్వండి, ఒక సమూహం ఆధారంగా కానివ్వండి ఐక్యం అవ్వడం అనేది అది మంచి అంశం కాదు. ఏదైతే లౌకికవాదం ఒక ఐడియాలజికల్గా భావజాల పరంగా మనం ఐక్యం అవ్వాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి అది సంఘటితం అవడం కంటే కూడా చైతన్యం అవడం అని ఉపయోగించి ఉంటే బాగుంటుందని చెప్పి కూడా నాకు అనిపించింది. ఓవరాల్ మీద ఈ పుస్తకం చాలా ప్రాసంగికత ఉంది. భన్వర్ మేఘవంశీ గారు ఆయన భారతదేశంలో ఉన్నటువంటి కుల వివక్షత, అంటరానితనం, అస్పృశ్యతకు వ్యతిరేకంగా, ఈ సామాజిక అణచివేతకు వ్యతిరేకంగా గట్టిగా నిలబడి పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి. ఈ పుస్తకం అందరం తప్పకుండా చదవాలని చెప్పి, ఈ పుస్తకం చదివి అర్థం చేసుకుని భన్వర్ మేఘవంశీ గారు ఏదైతే ఆచరణలో ఆయన చూపించినటువంటి మార్గం ఏదైతే ఉందో అది సరైనటువంటి మార్గంగా అను అనుకుంటూ క్షేత్రస్థాయిలో ఆ రకమైనటువంటి పోరాటాన్ని చేయడానికి ఈ పుస్తకం సహకరిస్తుందని చెప్పి తెలియజేస్తూ జై హింద్.